Welcome to Ismart Salomi. Rahul Sipligunj barber shop నుంచి తన ప్రయాణం మొదలుపెట్టి నేడు ప్రపంచంలోని అత్యున్నత వేదిక ఆస్కార్ వరకు ఎలా చేరుకున్నాడు? రెడ్డి గారి అమ్మాయి హరిణ్య రెడ్డిని పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? గతంలో రాడిసన్ పబ్లో డ్రగ్స్ కేసు వెనుక జరిగిందేంటి? బీరు సీసాలతో దాడి, పునర్నవి అషుతో బ్రేకప్ ఎందుకైంది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆగస్టు ఇరవై రెండున హైదరాబాద్ పాత బస్తీలో జన్మించిన రాహుల్కు చిన్నప్పటి నుంచి సంగీతంపై ఆసక్తి ఉండేదట. స్కూల్ నుంచి తిరిగి రాగానే గిన్నెలపై కర్రలతో వాయిస్తూ ఫోక్ సాంగ్స్ పాడేవాడట. ఇది గమనించిన రాహుల్ తండ్రి ఆయనకి తెలిసిన గజల్ సింగర్ పండిట్ విఠలరావు దగ్గర సంగీతంలో శిక్షణ ఇప్పించారు. ఒకవైపు సంగీతం నేర్చుకుంటూనే తండ్రికి బార్బర్ షాప్లో సహాయం చేసేవాడు. సుమారు ఏడు సంవత్సరాల పాటు శిక్షణ తీసుకుని గజల్స్ పై పట్టు సాధించాడు. ఈ నేపథ్యంలో తొలిసారిగా నాగచైతన్య డెబ్యూ మూవీ జోష్లో కాలేజీ బుల్లోడా అనే సాంగ్ పాడే అవకాశం వచ్చింది. ఆ పాటకి మంచి ప్రోత్సాహం రావడంతో అప్పటి వరకు తను పాడిన పాటలన్నీ ఒక సీడీ చేసుకుని దాన్ని తీసుకుని వెళ్ళి మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణికి వినిపించాడట. రాహుల్ ప్రతిభను చూసిన కీరవాణి అతనికి దమ్ము సినిమాలో వాస్తు బాగుందే అనే టైటిల్ సాంగ్ను పాడే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఈగలో ఈగ ఈగ, రచ్చలో సింగరేణి ఉంది, రంగస్థలంలో రంగ రంగ రంగస్థలాన, ఇస్మార్ట్ శంకర్లో బోనాలు ఇలా పలు సినిమాల్లో రాహుల్ సిప్లిగంజ్ అవకాశాలు దక్కించుకున్నాడు. ఒకవైపు గాయకుడుగానే రాణిస్తూనే మరోవైపు సొంతంగా ప్రైవేట్ ఆల్బమ్స్ రూపొందించాడు. మంగమ్మ, పూర్ బాయ్, మాకీ కిరికిరి, గల్లీకా గణేష్, దావత్ ఇలా హైదరాబాదీ సంస్కృతి సాంప్రదాయాలకు తన జోష్ మిక్స్ చేసి రాహుల్ పాటలు కంపోజ్ చేశాడు. ఇదిలా ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు బిగ్ బాస్ సీజన్ త్రీలో పాల్గొనడంతో రాహుల్ దశ తిరిగిందనే చెప్పొచ్చు. పునర్నవితో లవ్ ట్రాక్, తన పాటలు, ఎనర్జీ, శ్రీముఖితో గొడవలు ఇలా ఒకటేంటి అన్ని షేడ్స్ చూపించి యూత్లో మంచి క్రేజ్ దక్కించుకున్నాడు. ఆ సీజన్ విన్నర్గా బయటకు వచ్చి తన జర్నీని మరింత ముందుకు తీసుకువెళ్లాడు. గల్లీ బాయ్ పేరుకు తగ్గట్లుగానే రాహుల్ పలు కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచాడు. బిగ్ బాస్ టైటిల్ గెలిచిన కొన్ని వారాలకే ఒక పబ్లో జరిగిన గొడవలో రాహుల్పై బీరు సీసాలతో దాడి చేసిన సంఘటన అప్పట్లో హాట్ టాపిక్గా నిలిచింది. ఎమ్మెల్యే బంధువులపై రాహుల్, అతని స్నేహితులకు మధ్య జరిగిన గొడవలో బీరు సీసాలతో గొడవ, ఆ తర్వాత ఆసుపత్రిలో చికిత్స తీసుకునే వరకు వెళ్ళింది. కట్ చేస్తే కొన్నాళ్ల క్రితమే హైదరాబాద్ బంజారాహిల్స్ రాడిసన్ పబ్లో డ్రగ్స్ వాడారనే సమాచారంతో అర్ధరాత్రి పోలీసులు జరిపిన రైడ్లో రాహుల్ సిప్లిగంజ్ పట్టుబడడంతో సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. సుమారు నూట యాభై మంది యువతీ యువకులను అదుపులోకి తీసుకోగా పలువురు సెలబ్రిటీలతో పాటు రాహుల్ కూడా విచారణ ఎదుర్కొన్నాడు. ఇలా వివాదాలతో సావాసం చేసిన రాహుల్ తనను విమర్శించిన వాళ్లతోనే చప్పట్లు కొట్టించుకునేలా చేశాడు. త్రిబులార్లో రాహుల్ పాడిన నాటు నాటు సాంగ్ ఆస్కార్ అవార్డు సొంతం చేసుకోవడంతో ఈ బస్తీ పోరడి పేరు ప్రపంచ వ్యాప్తంగా మారుమోగుతుంది. తన ప్రేయసి హరిణ్యారెడ్డితో నిశ్చితార్థం చేసుకున్నాడు. ప్రస్తుతం వీరి ఎంగేజ్మెంట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆగస్టు పదిహేడు ఆదివారం నాడు వీరి నిశ్చితార్థం హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్లో ఘనంగా జరిగింది. ఈ వివాహ నిశ్చితార్థానికి ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరయ్యారు. అయితే రాహుల్ సిప్లిగంజ్ ప్రతి చిన్న విషయాన్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటాడు. కానీ తన జీవితంలో ఇంత ముఖ్యమైన పెళ్లి వేడుకను మాత్రం చాలా సీక్రెట్గానే ఉంచడం హాట్ టాపిక్గా మారింది. తన ఇన్స్టాగ్రామ్లో నిశ్చితార్థ ఫోటోలను షేర్ చేయలేదు. అయితే వీరి నిశ్చితార్థానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రాహుల్ సిప్లిగంజ్ కంగ్రాట్స్ చెప్తూ కామెంట్లు మోత మోగిస్తున్నారు ఆయన అభిమానులు. అయితే హరిణ్యారెడ్డి ఎవరు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈమె ఆంధ్ర అమ్మాయి. నెల్లూరుకి చెందిన శ్రీనివాసులు రెడ్డి అనే తెలుగుదేశం పార్టీ నాయకుని అన్న కూతురే హరిణ్యారెడ్డి. ప్రస్తుతం హరిణ్యారెడ్డి పెద్దనాన్న సుడా చైర్మన్గా ఏపీ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. రాహుల్ సిప్లిగంజ్ పక్కా తెలంగాణ అబ్బాయి కాగా అతనికి కాబోయే భార్య ఆంధ్ర అమ్మాయి. అయితే హరిణ్యారెడ్డి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ మాత్రం లాక్లో ఉంది. కాగా అమ్మాయికి fifteen point six K followers ఉన్నారు. రాహుల్ సిప్లిగంజ్ ఆమెను ఫాలో అవుతున్నాడు. అతనితో పాటు anchor Vishnupriya, Sravanthi Chokkavarapu, singer Noel, V J Sunny, Supreetha, Haryana, singer Geetha Madhuri, Jabardasth Rohini, Karuna Bhushan ఇలా వీళ్ళంతా ఫాలో అవుతున్నారు. దీన్ని బట్టి చూస్తే హరిణ్యారెడ్డి కూడా ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిగానే కనిపిస్తుంది. అంతేకాదు గత కొన్నాళ్లుగా రాహుల్ హరిణ్యారెడ్డిలు లవ్లో ఉన్నారని కూడా వినిపిస్తుంది. అదెలా అంటే ఆమె పేరు హరిణ్యారెడ్డి. యూసఫ్గూడ సెయింట్ మేరీస్ కాలేజీలో B A mass communication in journalism చదివారు. ప్రతి ఏడాది మిస్ అవ్వకుండా రాహుల్ సిప్లిగంజ్ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ వచ్చాడు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే సినిమాలో పూర్తి స్థాయి సింగర్గా స్థిరపడాలనే ఉద్దేశంతో రాహుల్ సిప్లిగంజ్ స్వయంగా తాను ఆల్బమ్ సాంగ్స్ చేస్తూ ఫేమస్ అయ్యాడు. అలా చేస్తూ వచ్చిన ఆల్బమ్ సాంగ్స్ అన్నిటికీ రాహుల్ సోదరుడు ఒక నిర్మాతగా వ్యవహరిస్తే ఈ హరిణ్యారెడ్డి మరో నిర్మాతగా వ్యవహరిస్తూ వచ్చింది. అంటే వీరిద్దరూ ఫేమస్ అవ్వడం కన్నా ముందే ప్రేమలో ఉన్నారని చెప్పొచ్చు. మొత్తం మీద రాహుల్ సిప్లిగంజ్ నాటు నాటు దెబ్బకు ఇంటర్నేషనల్ స్థాయికి చేరుకున్నాడు. ఆస్కార్ అవార్డులో భాగమయ్యాడు. మొత్తం మీద వీరి ఎంగేజ్మెంట్ కూడా రాత్రికి రాత్రే సైలెంట్గా నిర్వహించడం గమనార్హం. ఇదిలా ఉంటే నాటు నాటు పాటతో ఆస్కార్ అవార్డు అందుకున్న రాహుల్ సిప్లిగంజ్కి స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కోటి రూపాయల చెక్ని అందించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై మూడులో రాహుల్ సిప్లిగంజ్ పాడిన పాటకి ఆస్కార్ రావడంతో అప్పటికి ప్రతిపక్ష నేతగా ఉన్న రేవంత్ రెడ్డి తాము అధికారంలోకి వస్తే కోటి రూపాయల బహుమతి ఇస్తామని ప్రకటించారు. అనంతరం అప్పట్లో పది లక్షల చెక్ని కూడా ఇచ్చారు. అనంతరం గద్దర్ అవార్డుల కార్యక్రమంలోనూ రాహుల్ సిప్లిగంజ్కి కోటి రూపాయల చెక్ గురించి ప్రస్తావించి ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను శుక్రవారం నాడు గోల్కొండ కోటలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కోటి రూపాయల చెక్ని అందించారు రేవంత్ రెడ్డి. అయితే శుక్రవారం నాడు కోటి రూపాయల చెక్ అందుకోగా ఆదివారం నాడు రెడ్డి గారి అమ్మాయితో నిశ్చితార్థాన్ని జరిపించుకున్నాడు రాహుల్ సిప్లిగంజ్. సింగర్గా అనేక సినిమాల్లో పాటలు పాడిన రాహుల్ పెద్దగా గుర్తింపు రాలేదు. అయితే బిగ్ బాస్ సీజన్ త్రీ విజేత కావడంతో రాహుల్ వెలుగులోకి వచ్చాడు. ఆ తర్వాత వరుసగా సినిమాల్లో పాటలు పాడుతూ మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే అతను పాడిన నాటు నాటు పాటకి ఆస్కార్ రావడంతో మనోడి రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఇక బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు పునర్నవితో లవ్ ట్రాక్ ఆ సీజన్కే హైలైట్ అని చెప్పాలి. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్నాళ్ల పాటు ఈ ట్రాక్ బాగానే నడిచింది. కానీ ఆ తర్వాత ఎవరి దారులు వాళ్ళు చూసుకున్నారు. అనంతరం ఆషురెడ్డితో రాహుల్ సిప్లిగంజ్ ప్రేమలో ఉన్నట్లుగా వార్తలు వచ్చాయి. వీరిద్దరూ కలిసి ఫారెన్ ట్రిప్పులు వేయడంతో ఏదో నడుస్తుందంటూ పుకార్లు షికార్లు చేశాయి. ఆ తరువాత రాహుల్ సిప్లిగంజ్ రాగాలు పలికినంత ఈజీగా గర్ల్ ఫ్రెండ్స్ని మార్చడంతో ఇతని లిస్ట్లో చాలా పేర్లు వచ్చాయి. ఇదిగో చివరికి మనోడు హరిణ్య రెడ్డి దగ్గర బ్రేక్ వేయాల్సి వచ్చింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.